చాలా క్రికెట్ దేశాల్లో బోర్డు ఎంత చెబితే అంత, బోర్డు ఏ రూల్స్ విధిస్తే ఆ నిబంధనలు పాటించాల్సిందే. ధిక్కరిస్తే జట్టులో చోటు లభించకుండా నిషేధాజ్ఞలు విధిస్తారు. కానీ ఈ దక్షిణాఫ్రికా లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ Tabraiz Shamsi మాత్రం అందుకు విరుద్ధంగా తన సొంత క్రికెట్ బోర్డుపైనే కోర్టులో కేసు వేశాడు. తనకు అంతర్జాతీయ టోర్నీలో ఆడటానికి అనుమతి ఇవ్వడం లేదని ఆరోపణలు చేశాడు. ఈ న్యాయ పోరాటంలో చివరికి బోర్డుపైనే విజయం సాధించాడు. ఈ మేరకు తాజాగా జోహెనస్బర్గ్ హైకోర్టు సంచలన తీర్పిచ్చింది. తబ్రేజ్ వాదనలతో ఏకీభవించింది. అనంతరం క్రికెట్ సౌత్ ఆఫ్రికాను మందలించి తబ్రేజ్ కు అనుమతులు ఇవ్వాల్సిందిగా ఆదేశాలు జారీ చేసింది. సౌత్ ఆఫ్రికా SA20 లీగ్లో తబ్రేజ్ షంషీని ఎంఐ కేప్ టౌన్ ఫ్రాంచైజీ వేలంలో కొనుగోలు చేసింది. కానీ ఈ ఒప్పందంపై సంతకం చేసేందుకు తబ్రేజ్ షంషీ నో చెప్పాడు. అంతేకాకుండా ఇంటర్నేషనల్ లీగ్, బిగ్ బాష్ వంటి ఇతర లీగ్లలో ఆడేందుకు ఒప్పందాలు కుదుర్చుకున్నాడు. అయితే ఇలా బయట లీగుల్లో ఆడాలంటే సౌత్ ఆఫ్రికా క్రికెట్ బోర్డు అనుమతి తప్పనిసరిగా ఉండాలి. తబ్రేజ్ కు ఆ అనుమతి ఇవ్వడానికి బోర్డు నిరాకరించడంతో అతను కోర్టును ఆశ్రయించాడు. సౌత్ ఆఫ్రికా క్రికెట్ కు వ్యతిరేకంగా కోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు తబ్రేజ్ షంషీ. తనను ఇతర లీగుల్లో ఆడేందుకు బోర్డు అనుమతి ఇవ్వడం లేదని ఆరోపించాడు. మరోవైపు బోర్డు నిబంధనల ప్రకారం SA20 వేలంలో కొనుగోలు చేసిన ఏ ఆటగాడైనా తప్పనిసరిగా లీగ్లో ఆడాలని, అయితే షంషీ ఈ నిబంధనను ఉల్లంఘించాలని క్రికెట్ సౌత్ ఆఫ్రికా ఆరోపించింది. అందుకే నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇవ్వకూడదని నిర్ణయించుకున్నామని కోర్టుకు నివేదించింది. ఈ పిటిషన్పై విచారణ జరిపిన కోర్టు ఇరుపక్షాల వాదనలు విన్న అనంతరం తబ్రేజ్ షంషీకి అనుకూలంగా తీర్పు వెలువరించింది. క్రికెట్ సౌత్ ఆఫ్రికా వాదనను తోసిపుచ్చిన కోర్టు క్రీడాకారుడు జీవనోపాధిని అడ్డుకోకూడదని బోర్డును మందలించింది. షంషీ 2024 అక్టోబర్లోనే బోర్డు సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి తప్పుకున్నాడని, ప్రపంచవ్యాప్తంగా T20 లీగుల్లో ఆడేందుకే ఈ నిర్ణయం తీసుకున్నాడని పేర్కొంది. అందుకే షంషీ విదేశీ లీగుల్లో పాల్గొనేందుకు వీలుగా south Africa cricket board NOC ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. కాగా తబ్రేజ్ షంషీ భారత సంతతికి చెందిన ముస్లిం కుటుంబంలో జన్మించాడు.